శుభోదయం మిత్రులందరికీ. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈరోజు చాలా విశేషమైనటువంటి పవిత్రమైనటువంటి రోజు, కార్తీక పౌర్ణమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనము సంవత్సరంలో ఏ రోజు దీపం వెలిగించకున్నా కానీ ఈరోజు కనీసం ఒక దీపం వెలిగించినట్టయితే ఎంతో పుణ్యప్రదమని, మోక్షప్రదమని శాస్త్రాలు చెప్తున్నాయి. అయితే ఈరోజు దీపం వెలిగించేటప్పుడు కీటా పతంగ మశకాశ్చ వృక్ష జలే స్థలే ఏ నివసంతి జీవ దృష్ట్వా పదీపం నచ జన్మ భాగినః భవంతి త్వం స్వపచాహి విప్ర అనేటువంటి శ్లోకం చదువుకోవాలంటే కీటకాలు అంటే పురుగులు, దోమలు, ఈగలు, భూమిపైన ఉన్నటువంటివి పురుగులు కానీ కీటకాలు కానీ, అదేవిధంగా నీటిపైన ఉన్నటువంటివి కానీ, ఇవన్నీ కూడా ఆ దీపం వెలిగించగానే దీపం చుట్టూరుగా చేరడం జరుగుతుంది. అంటే దీపం అనేటువంటిది భగవంతుని యొక్క స్వరూపము కాబట్టి ఆ భగవంతుని స్వరూపమైనటువంటి దీపానికి అవన్నీ కూడా దగ్గరవుతాయి, అంటే దేవుడికి దగ్గరవుతాయి. వారి యొక్క జన్మజన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి మళ్ళీ మానవ జన్మ అనేటువంటిది ఒక ఉత్కృష్టమైనటువంటి ఉన్నతమైనటువంటి జన్మ లభిస్తుంది అనేటువంటిది ఈ యొక్క దీపానికి అర్థం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళం కూడా ఈరోజు కనీసం ఒక దీపాలు, అంటే ఒక సంవత్సరానికి 365 రోజులైతే ఒక్కొక్కటి చొప్పున 365 దీపాలు వెలిగించినా పర్వాలేదు, లేదా కనీసం ఒక దీపాన్ని వెలిగించేటప్పుడు ఈ శ్లోకం చదువుకోవాలి. కీటా పతంగ మశకాశ్చ వృక్ష జలే స్థలే ఏ నివసంతి జీవ దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతి త్వం స్వపచాహి విప్ర. అంటే దీపం వెలిగించడం వల్ల ఈ యొక్క పురుగులు, కీటకాలకు, దోమలకు, సృష్టిలో ఉన్నటువంటి భూమిపైన, గాలిలో, నీటిపైన, మన చుట్టూ ఉన్నటువంటి అన్ని జీవరాశులకు ఆ యొక్క భగవంతుని ప్రత్యక్ష సాక్షాత్కారం మనం కల్పింపజేస్తున్నాం. కాబట్టి అంతా పుణ్యప్రదము చేస్తున్నాం, మోక్షప్రదమైనటువంటి విశేషమైనటువంటి పవిత్ర కార్యం చేస్తున్నాం. మరి అటువంటి దీపం వెలిగించడం వల్ల మనకు ఎంత పుణ్యం వస్తుందో మనం ఆలోచించాలి. కాబట్టి అందరం కూడా ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపాన్ని వెలిగిద్దాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. ఈ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను షేర్ చేయండి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.